హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? I hope మీరందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel simply Soujanya. ముందుగా ఏకాదశి శుభాకాంక్షలు అండి. అదేనండి తొలి ఏకాదశి. సో మీరందరూ తొలి ఏకాదశి పండుగ చాలా బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. అలాగే నేను ఈ తొలి ఏకాదశి పండుగను ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నానండి. అంతేకాదు, మనకు ఈ ఆదివారం రోజు గురు పౌర్ణమి ఉంది కదా, సో గురు పౌర్ణమి రోజు gurucharithraparayanam గురించి కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
వీడియోలోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని అక్కడ బెల్ సింబల్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. ఆల్ని ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ అయితే మీకు డైరెక్ట్గా వస్తుంది.
తొలి ఏకాదశి రోజు తెల్లవారుజామునే ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇలా గడపనైతే క్లీన్ చేసుకొని అందంగా ముద్దులు పెట్టేసుకుంటున్నాను. అలాగే వాకిట్లో కూడా నాకు వచ్చినట్టు అందంగా ముగ్గు పెట్టేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే మన ఇంటి గుమ్మాన్ని మంచిగా క్లీన్ చేసుకొని పసుపు రాసి ముగ్గు పెట్టుకుంటే ఆ ఇంటికి ఎంత లక్ష్మీ కళ వస్తుందో కదా. నాకైతే గడప కడిగి ముగ్గు పెడితే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మా ఇంట్లో వచ్చినట్టు అనిపిస్తుంది నాకు. ముగ్గు పెట్టని రోజంతా ఏదోలా అనిపిస్తుంది. కానీ ఇది తొలి ఏకాదశి, అందుకే తెల్లవారుజామునే ఇలా చేస్తుంటే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో. అంతేకాదండి, తెల్లవారుజామునే ప్రకృతి కూడా ఎంత ఆహ్లాదకరంగా ఎంత బాగుంటుందో అసలు చెప్పడానికి అసలు రాదండి. అంత అంటే అంత బాగుంటుంది. ఈరోజు కుదరకపోయినా ఇలాంటి ముఖ్యమైన పర్వదినాలలో సూర్యోదయానికి ముందే లేచి ఇలా ఇల్లు వాకిలి క్లీన్ చేసుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా. గడపని మంచిగా ముగ్గుతో అలంకరించుకున్న తర్వాత మనకి ఇంట్లో ఈశాన్య మూల ఉంటుంది కదా, ఈశాన్య మూలలో ఇలా అందంగా అష్టదళ పద్మ ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. మనం ఎప్పుడు కూడా రాళ్ళ ముగ్గుతోని ముగ్గు అయితే పెట్టుకోవద్దండి. ఈశాన్య మూలలో కానివ్వండి, తులసమ్మ దగ్గర కానివ్వండి, వరి పిండి అంటారు కదా, బియ్యం పిండి, సో దాంతో పెట్టుకుంటే చాలా మంచిది. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఈ ఏకాదశికి చాలా ప్రాధాన్యత ఉందండి. దానిని తొలి ఏకాదశి అంటాం. మనకి మొత్తం సంవత్సరంలో 24 ఏకాదశులు ఉంటాయి. మాసం వచ్చినప్పుడు ఇంకో 2 ఎక్స్ట్రా ఏకాదశులు అయితే వస్తాయండి. మొత్తం 26 ఏకాదశులు అయితే ఉంటాయి.
ఈ ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క విశిష్టత అయితే ఉంది. అలాగే ఈ ఏకాదశులు పాటించడం వల్ల సత్ఫలితాలు కూడా పొందొచ్చని పురాణాలలో చెప్పడం జరిగింది. అలాగే మహనీయులు, మహాత్ములు, గురువులు కూడా వివరించడం జరిగింది. ప్రతి పౌర్ణమి శుక్లపక్షానికి 4 రోజుల ముందు ఒక ఏకాదశి వస్తుంది. అలాగే అమావాస్యకి ముందు వచ్చే 4 రోజులు అంటే కృష్ణపక్షంలో కూడా ఒక ఏకాదశి వస్తుంది. అంటే మనకి నెలకు 2 ఏకాదశులు వస్తాయి. ఇలా మొత్తం 24 ఏకాదశులు వస్తాయి. ఈ 24 ఏకాదశులకైతే చాలా ప్రాముఖ్యత ఉందండి. 24 ఏకాదశులను నియమ నిష్టలతో పాటించగలిగితే చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. ఇవి 24 మనం పాటించలేము, మా వల్ల కాదనుకున్న వాళ్ళు అట్లీస్ట్ మనకు ముఖ్యమైన 3 ఏకాదశులు ఉన్నాయండి. ఒకటి ఈ ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశి. ఈ ఏకాదశి రోజు కూడా చాలా మంచిదండి ఉపవాసం ఉండి ఆ నియమాలు పాటిస్తే. అలాగే రెండవది శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని పుత్రదా ఏకాదశి అంటారు. అంటే సంతాన ప్రాప్తిని కలిగిస్తుంది. ఈరోజు ఉపవాసం ఉండి నియమాలను పాటిస్తే కూడా చాలా మంచిది. ఇంకొకటి వచ్చేసి కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి. ఈ ఏకాదశిని బోధన ఏకాదశి అని, ప్రబోధిని ఏకాదశి అని అంటారు. శుక్లపక్షంలో వచ్చే తొలి ఏకాదశి రోజు ఆ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు కదా. తర్వాత 4 నెలల కాలంలో అంటే ఈ కార్తీక మాసంలో వచ్చిన శుక్లపక్ష ఏకాదశిని ప్రబోధిని ఏకాదశి అంటారని చెప్పాను కదా. ఈ రోజున ఆ మహావిష్ణువు యోగ నిద్ర నుండి మేల్కొంటాడు. మేల్కొని గరుడ వాహనంపై దర్శనమిస్తాడు మనకి. ఈ ఏకాదశిని పాటించగలిగితే చాలా మంచిదండి. అపూర్వమైన జ్ఞానసిద్ధి కలుగుతుందని పురాణాలలో చెప్పడం జరిగింది. అలాగే ఇంకొక ముఖ్యమైన ఏకాదశి అండి, అదే ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ ఏకాదశి కూడా పాటించగలిగితే చాలా అంటే చాలా మంచిది. ఆ మహావిష్ణువు యొక్క కరుణ కటాక్షాలు అయితే మన మీద ఉంటాయి. ఈ 3 ఏకాదశులు పాటిస్తే చాలండి, మిగిలిన ఏకాదశులు పాటించిన ఫలితం అయితే మనకు దక్కుతుంది. చాలా అంటే చాలా శక్తివంతమైనవి ఈ ఏకాదశులు. మిస్ అయిన వాళ్ళు నెక్స్ట్ ఇయర్ అయినా ట్రై చేయండి, చాలా అంటే చాలా మంచిది. ఈ ఏకాదశి చేయడం వలన మనకు దేహసిద్ధి, కార్యసిద్ధి లాంటి మంచి ఫలితాలను పొందగలుగుతాము. ఈ ఏకాదశి పరమ పవిత్రమైనది.
Ekadashi pooja కానివ్వండి, వ్రతం కానివ్వండి చేయడం చాలా విశిష్టత కలిగింది.
నేను ముందు రోజే దేవుని పూజ గది క్లీన్ చేసేసుకొని పూజకు కావాల్సిన వస్తువులన్నీ సమకూర్చుకున్నాను.
అయితే ఈ 3 ఏకాదశులు ఉంటానండి. నేను ఎప్పుడు స్టార్ట్ చేశానో కూడా నాకు గుర్తులేదు, ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది. సో ఈ తొలి ఏకాదశి ఒక్క రోజైనా మీరు పాటించగలిగితే చాలా అంటే చాలా మంచి.
ఇది
దేవుడి మందిరంలో కానివ్వండి, పిండి దీపాలను ముట్టేయగలిగితే చాలా అంటే చాలా మంచిదంట. నాకైతే ఇక్కడ ప్లేస్ లేక నేను ముట్టియలేదు, కానీ నేను నెయ్యితో దీపాన్ని వెలిగించుకున్నాను. ఆ మహావిష్ణువుకి నా శక్తి కొద్దీ ఇలా అయితే పూజించుకున్నానండి, దీప ధూప నైవేద్యాలతో. ఇంకొకటండి, ఈ ఏకాదశి రోజు ఆ మహావిష్ణువుకి పచ్చకర్పూరంతో హారతి ఇస్తే కూడా చాలా అంటే చాలా మంచిదంట.
ఇలా ఒకరోజు ముందే పూజకు కావాల్సిన సామాన్లన్నీ సమకూర్చుకున్నానని చెప్పాను కదా. సో నేనైతే ఈసారి ధూపం వేయడం కోసం ఆవు పిడకలను అయితే తీసుకున్నానండి. అలాగే జవ్వాజి పౌడర్ కూడా తీసుకున్నాను. ఇక్కడ నా శక్తి కొలది నాకున్నంతలో ఆ శ్రీ మహావిష్ణువుని ఏకాదశి రోజు ఇలా అయితే పూజించుకున్నాను.
ఇంకా విష్ణుమూర్తికి ఈరోజు తులసి మాలతో పూజించగలిగితే అంతకు మించిన భాగ్యం ఇంకొకటి ఉండదు. కానీ తులసి ఆకులని కానీ దవనాన్ని కానీ మనం ఎప్పుడంటే అప్పుడు కొయ్యకూడదండి. అందుకే నాకు దశమి రోజు కొయ్యడం కుదరలేదు, ఎందుకంటే ఆ రోజు మంగళవారం ఉంది కాబట్టి కొయ్యకూడదు. నాకైతే ఆ భగవంతునికి తులసి దళాలు సమర్పించడానికి దొరకలేదు, కానీ ఒక్కటి దొరికింది, ఆ ఒక్కటి సమర్పించుకున్నాము. ఇంకొకటి, ఏది ఉంది లేదు అనే దానికన్నా మనం ఎంత స్వచ్ఛమైన మనసుతో ఆ దేవుణ్ణి పూజించుకుంటున్నామో అదే ముఖ్యం. నా దగ్గర ఇది లేదు అది లేదు, వాళ్ళు ఇలా చేస్తున్నారు వీళ్ళు ఇలా చేస్తున్నారు, నేనేం చెయ్యలేకపోతున్నాను అనుకునే దానికన్నా మన ఇంట్లో ఉన్న దానితో మనస్ఫూర్తిగా కల్మషం లేని మనసుతో భక్తి భావనతో ఆ దేవుడికి సమర్పించే ఏదైనా సరే ఆ దేవుడు స్వీకరిస్తాడండి.
మండి కూడా.
ఆ మహావిష్ణువు కానివ్వండి, ఆ మహాలక్ష్మి కటాక్షం మనపైన ఉండాలంటే సతీ సమేతంగా ఉన్న చిత్రపటానికైతే పూజ చేస్తే చాలు. నా దగ్గర ఉన్న చిన్న వెంకటేశ్వర స్వామి నేను తిరుపతికి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నానని చెప్పాను కదా, సో అందులో లక్ష్మీదేవి కూడా ఉంది. అందుకే ఆ ఫోటోకైతే నేను పూజ చేసుకున్నాను. ఆ దీపాల వెలుగులో ఎంత బాగా కనబడుతున్నారో కదా, చూస్తుంటే చూడాలనిపిస్తుంది. నిజంగా అండి, పండుగ రోజుల్లో ఇంట్లో ఇలా పూజ చేసుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా. నాకైతే ఎంత సంతోషంగా ఉంటుందో, ఇంకేవి గుర్తుకు రావు. ఆ దేవుడిని అలా చూసుకుంటూ ఆయన నామస్మరణ చేసుకుంటూ ఉంటే చాలు, ఆ రోజంతా అలా గడిచిపోతుంది. ఇంకొకటండి, ఇలా పూజ చేసిన తర్వాత మీకు విష్ణు సహస్రనామం చదవడానికి వస్తే చదవండి, లేకపోతే ఏదన్నా ఫోన్లో అన్నా అలా పెట్టుకొని ఆడియో వినండి. లేదు ఇవన్నీ కాదు అనుకుంటే ఆ శ్రీమన్నారాయణుని స్తోత్రాన్ని ఒక్కసారి చదవండి. అదేనండి, ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 108 సార్లు పఠించిన చాలు, చాలా అంటే చాలా మంచిది.
ఇక్కడ మాకు తెలంగాణలో ఆషాఢ మాసంలో కంపల్సరీ ఏకాదశికి గోరింటాకు అయితే చేతిలోకి పెట్టుకుంటారండి. గోరింటాకు చాలా విశిష్టత కలిగింది. ఎందుకంటే మన శరీరంలో ఉన్న వేడిని తగ్గించడానికి ఈ గోరింటాకు అనేది మనం చేతిలోకి పెట్టుకుంటాము. ఆషాఢ మాసంలో వాతావరణంలో మార్పులు అనేవి వస్తాయి కదా, అలాగే ఇన్ఫెక్షన్లు అనేవి కూడా తొందరగా స్ప్రెడ్ అవుతాయి. పూర్వకాలం పనిముట్లకు అంటే వ్యవసాయ పనులకు చాలామంది వెళ్ళేవారు కదా, అప్పుడు ఆ వాటర్లో ఎక్కువసేపు ఉండడం వల్ల వాళ్ళ చేతులు కాళ్ళు అనేది ఇన్ఫెక్షన్కి గురయ్యేవి. అలాంటి సమయంలో ఇలా గోరింటాకు పెట్టుకోవడం వల్ల వాటి నుంచి వచ్చే ఇన్ఫెక్షన్లు అనేవి మనకు తగలకుండా ఉంటాయని ఇలా పెట్టుకునేవాళ్ళు. ఇంకొక విషయం అండి, గోరింటాకు ఇలా పెట్టుకోవడం వల్ల శరీరంలో అయితే రోగనిరోధక శక్తి పెరుగుతుందని చెప్తూ ఉంటారు. చూడండి, చేతులకు గోరింటాకు పెట్టుకోగానే ఎంత బాగా కనబడుతున్నాయి కదా. ఇంకొక విషయం, సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమే ఈ గోరింటాకు అని కూడా చెప్తూ ఉంటారు. ఏకాదశి రోజైతే నేను పూజ చేసుకొని ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకున్నానండి. నెక్స్ట్ డే మనకు ద్వాదశి కదా, ద్వాదశి రోజు నేనైతే దేవుడికి ఇలా నైవేద్యాలను సమర్పించాను. ఇక్కడ మా పద్ధతి ప్రకారం అయితే నేను ద్వాదశి రోజు నైవేద్యాన్ని ప్రిపేర్ చేస్తున్నానండి. మేమైతే కంపల్సరీ పరమాన్నాన్ని అయితే వండుతాము. ఎందుకంటే ఆ మహావిష్ణువు పాలసముద్రంలో ఉంటాడు కదా, సో ఆయనకు ఈ పరమాన్నం అనేది చాలా ప్రీతికరం అంట. అందుకని పాలు పోసి ఈ పరమాన్నాన్ని అయితే వండుతాము. ఇంకొకటి, ఏకాదశి రోజు మాకు ఇక్కడ తెలంగాణలో పిండి వంటలు కూడా చేసుకుంటారు. ఇలా మనకు తోచినన్ని రకాలైతే నైవేద్యాన్ని చేసి ఆ స్వామివారికి నివేదించిన తర్వాత ఎవరికన్నా ఒక్కరికి భోజనాన్ని తినిపించడం కానివ్వండి, లేదా ఒక బ్రాహ్మణునికి స్వయం పాకం ఇవ్వడం కానివ్వండి, చేసిన తర్వాత భోజనాన్ని అయితే స్వీకరించాలి. ఇలా స్వీకరించిన తర్వాతనే మనది ఇంకొకటండి, ద్వాదశి రోజు ద్వాదశి గడియలు అని ఉంటాయి. ఆ గడియలు పూర్తి అవ్వక ముందే మనము అయితే భోజనం స్వీకరించాలి. ఒకవేళ కాకపోతే ఏదో ఒకటి దేవుడి దగ్గర సమర్పించి దాన్ని మనం తీసుకోవడం వల్ల మన ఏకాదశి ఉపవాసం అనేది పూర్తవుతుంది. ఇక్కడ మా పద్ధతి ప్రకారం తొలి ఏకాదశి ఎలా చేసుకుంటామో ఆ విధంగా అయితే నేను వివరించడం జరిగింది. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటూ ఉంటారు. ఎలా చేసుకున్నా భక్తి భావం అనేది ఇంపార్టెంట్ అండి. దేవుడి కృపకు పాత్రులు అవ్వాలంటే దేవుడికి దగ్గర అవ్వడానికి ప్రయత్నించాలి. అంతేనండి, ఏకాదశికి సంబంధించి నేను పాటించే పద్ధతులు నాకు తెలిసినవి మీతో అయితే షేర్ చేసుకుంటున్నానండి.
ఇంకొకటండి, ఈ ఆదివారం అయితే మనకు గురు పౌర్ణమి ఉంది. ఈ గురు పౌర్ణమి రోజు ఎవరైనా గురు చరిత్ర పారాయణం చేయాలనుకున్న వారు ఒక్కరోజు పారాయణం అయితే స్టార్ట్ చేయండి. చాలా అంటే చాలా మంచిది.
ఇంతేనండి ఈ వీడియో. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కంపల్సరీ అయితే కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక్క లైక్ ఇవ్వండి. ఉంటానండి, టేక్ కేర్.